నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క సారాంశం, వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా మిరప పంట వేసే నేలని ఎలా సిద్ధం చేసుకోవాలి, ఏ విధంగా మనం నేలలో ఇప్పటి నుంచి ఏ విధంగా ప్రాసెస్ చేయాలి, ఏ విధమైన ప్రాసెస్ చేస్తే మనం తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడిని సాధించగలుగుతాము, ఈ తెగుళ్ళు వైరస్ని విల్టిని రాకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు ఇప్పటి నుంచే తీసుకోవాలని చెప్పేసి వీడియోలో పూర్తి సారాంశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయండి చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. అప్పుడైతే నేను లైక్ చేస్తే చాలా మంది రైతులకి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది అనమాట. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు మిరప వే పంట వేసే నేలని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఏంటంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. వాట్సాప్ గ్రూప్లో కూడా మీకు లింక్ ఇస్తాను, కామెంట్ సెక్షన్లో జాయిన్ అవ్వండి. దాంట్లో జాయిన్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. అదేవిధంగా ఎప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఈ సంవత్సరం కూడా కొంచెం తక్కువ పెట్టుబడితేనే, ఎందుకంటే మనకు మార్కెట్ బయట మార్కెట్ పరిస్థితులు బాగా లేవు కాబట్టి తక్కువ ధర అనేది ఉంది కాబట్టి మిర్చికి తక్కువ పెట్టుబడితో ఈ సంవత్సరం మంచి దిగుబడి వచ్చే విధంగా ప్లానింగ్ అయితే చేస్తా ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతా ఉండండి, మన గ్రూప్లో కూడా ఉండండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఖచ్చితంగా ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకొక విషయం ప్రధానంగా ఏంటంటే మనకు రైతులు మనకి ఇప్పుడు మన పంట పొలాలు అనేవి చాలా వరకు భూమిలో కర్బన శాతం అనేది చాలా తక్కువ ఉంది. దీనికి గల మెయిన్ కారణాలు ఏంటంటే మనం ఎక్కువ అధిక శాతం రసాయనిక ఎరువులను వాడడం వల్ల మనకు మన నేలలు అనేవి ఈ విధంగా నిస్సారవంతంగా తయారవడం అయితే జరిగిందనమాట. కాబట్టి దీన్ని ఇప్పటి నుంచి మనము ఈ కర్బన శాతాన్ని పెంచుకునే ప్రాసెస్ని చేయకపోతే కనుక ముందు ముందు చాలా విషాదకరమైన పరిణామాలు మనం భూమిలో చూడాల్సి అయితే ఉంటుంది. పంటల పండే పరిస్థితులు కూడా ఉండవు. కాబట్టి దయచేసి రైతులు, ఎందుకంటే మిర్చిలో మనం రసాయనిక ఎరువులు కొంచెం కెమికల్స్ ఎక్కువ వాడుతూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మనము ఈ నేలలో అయినా ఇలాంటి పద్ధతులు ఖచ్చితంగా చేయాలి. లేకపోతే చాలా వరకు మనం ఇప్పుడే చూస్తున్నాము ఈ తెగుళ్ళు, వైరస్లు వీటి లాంటివి ఎంత విపరీతంగా వస్తూ ఉన్నాయో. కాబట్టి ఇవి మనకు సూచికలుగా ఉన్నాయి కాబట్టి ముందు జాగ్రత్త పడకపోతే మనం చాలా ప్రమాదాలు మనం భూమిలో చూడాల్సి అయితే ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా ఇది ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా మంచి దిగుబడులు అయితే మనం తక్కువ పెట్టుబడితే తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మన నేలలో వచ్చేసి అట్లీస్ట్ అంటే ఆఖరి రకంగా ఒక రెండు శాతమైన కర్బన శాతం మన నేలలో ఉంటేనే మన నేల అనేది బంగారం పడుతుంది అనమాట. మన నేలలో అంటే బంగారంతో సమానం అనమాట. ఒక రెండు శాతం కర్బన శాతం అనేది మన భూమిలో ఉంటే, ఇప్పుడుండే మన పంట పొలాల్లో వచ్చేసి zero point four zero point five అంటే జీరో పాయింట్ నాలుగు జీరో పాయింట్ ఐదు శాతం మాత్రమే కర్బన శాతం ఉండింది. కాబట్టి మనకి ఇన్ని రకాల తెగుళ్ళు, ఇన్ని రకాల సమస్యలు మన పంట పొలాల్లో రావడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఎందుకంటే మిరప పంట అనేది మనకు కొంచెం టైం ఉంటుంది కాబట్టి మనం నేలని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మంచిగా దిగుబడి తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది రైతులు ఏకదాటిగా ఒకే పంటని ఎక్కువ శాతం అంటే మిరప పంటని మళ్ళీ మళ్ళీ సంవత్సరం సంవత్సరం అదే పంటల్ని పండిస్తూ ఉంటారు కాబట్టి ఆ పంట యొక్క మార్పిడి కూడా జరిగినట్టు ఉంటుంది ఈ విధంగా చేస్తే. కాబట్టి ఈ విషయాన్ని కూడా దృష్టిలో అయితే పెట్టుకోండి అనమాట. ఇది దీని గురించి పూర్తి ప్రాసెస్ అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు మిరప పంట వేసే పొలాన్ని ఖచ్చితంగా మీరు ఇప్పుడు మన జూన్ మాసం కాబట్టి ఇప్పటి నుంచే మనం నేలను సిద్ధం చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. దీంట్లో ప్రధానంగా చూసుకుంటే మనకు పచ్చి రొట్టె ఎరువులు, పచ్చి రొట్టె ఎరువుల వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకు మనకు భూమిలో కర్బన శాతం తొందరగా పెరగడానికి చాలా దోహదపడతాయి. అదేవిధంగా మొక్క తర్వాత మనం పంట నాటిన మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగా రావడానికి, తర్వాత దానికి పోషక లోపాలు బాగా రావడానికి, ఎదుగుదల బాగా రావడానికి, ఎలాంటి తెగులనైనా తట్టుకోవడానికి చాలా వరకు విల్ట్ లాంటి సమస్యలు కూడా తట్టుకోవడానికి చాలా దోహదపడతాయి పచ్చిరొట్ట ఎరువులు అనేవి. ఏంటంటే ఇవి మనకు భూమిలో ఆహ్, పెంచి మనం కలిగి ఉండడం వల్ల ఏమవుతుందంటే భూమిలో సారవంతం అనేది పెరుగుతుంది. దాని ద్వారా మంచి బ్యాక్టీరియా అనేది పెరుగుతుంది అనమాట. మన భూమిలో చెడు బ్యాక్టీరియా ఎక్కువ ఉండడం వల్లనే మనకు ఆ వేరు వ్యవస్థ అభివృద్ధి చెందక మనకు విల్ట్ కానీ ఈ వైరస్లు కానీ రావడానికి ప్రధాన కారణాలు అవే మన అవే అనమాట మనకు. కాబట్టి కొంచెం వీడియో లెంత్ అవుతుంది, కొంచెం ఓపిక చూడండి, మీకు కంప్లీట్గా అనేది అర్థమవుతుంది అనమాట. ఈ పచ్చిరొట్ట ఎరువులు వచ్చేసి ఏంటంటే ప్రధానంగా ఇన్ని రకాలుగా మనకు ఉపయోగాలు అయితే ఉంటాయి. వీటిలో పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఇప్పుడు మనకు జూన్ ప్రజెంట్ నేను డే- ఈ వీడియో తీస్తున్న డేట్ వచ్చేసి ఏడు ఏడో తారీఖు జూన్ ఏడో తారీఖు ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాను. ఇప్పుడు కనుక మనం పచ్చిరొట్ట ఎరువులు మన భూమిలో చల్లుకుంటే, ఎందుకంటే వర్షాలు అనేవి పడుతున్నాయి కాబట్టి ఈ వర్షాల తేమకే మనకు ఈ పచ్చిరొట్ట ఎరువులు చల్లేస్తే కనుక ఆటోమేటిక్గా పెరుగుతాయి. వాటికి ఎలాంటి మందులు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి ఎరువులు వేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అవే పెరుగుతాయి. పూత దశ అంటే మనకు ముప్పై నుంచి నలభై రోజుల దశలో రోటవేటర్ వేస్తే మనకు భూమిలో మనకు ఎరువు అంటే మనకు ఈ పశువుల ఎరువు తోలుకొని వాళ్ళు, పశువుల ఎరువు దొరకని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే పశువులు అనేవి ఇప్పుడు చాలా వరకు మనకు ఎక్కువ శాతం లేవన్నమాట. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో ప్రత్యామ్నాయంగా పచ్చిరొట్ట ఎరువులను సాగు చేస్తే మనము పశువుల ఎరువు కంటే ఇంకా అధికంగా మనకు భూమిలో సారవంతం పెంచడానికి పచ్చిరొట్ట ఎరువులు అనేవి చాలా దోహదపడతాయి అనమాట. ఈ మిరప పంట సాగు చేసే పొలాల్లో పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవాలనుకుంటే మీరు జనుము ఒకటి వేసుకోండి బాగుంటుంది. తర్వాత పిల్లి పెసర కానీ పెసర కానీ వేసుకోండి, చాలా బాగుంటాయి అనమాట. మనకు జనుము, పిల్లి పెసర, పెసర అనేవి మంచిగా ఉంటాయి. జనుము వచ్చేసి ఏంటంటే మనకు భూమిలో హీట్ అనేది ఎక్కువ శాతం పెంచడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వర్షాలు అయినప్పుడు కానీ మొక్క తట్టుకొని నిలబడడానికి చాలా దోహదపడుతుంది. దీంట్లో నత్రజని పర్సెంటేజ్ అనేది మనకు జనుములో ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి మనకు ఈ మొక్క మంచిగా హెల్దీగా పెరగడానికి, మొక్క మంచి ఫ్లవరింగ్ కానీ మన పూత గీత రాలకున్నట్టు ఉండడానికి నత్రజని చాలా దోహదపడుతుంది. కాబట్టి జనుము అనేది చాలా ఉపయోగపడుతుంది. దాని తర్వాత పిల్లి పెసర, పెసర ఏంటంటే వాటిలో పోషక తత్వాలు అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి నేలలో పోషక తత్వాలు పెంచి తర్వాత మనకు మొక్కకు కావాల్సిన పోషకాల్ని ఆర్గానిక్ విధంగా ఆర్గానిక్ పద్ధతులు ఇవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే కెమికల్ పద్ధతులు ఎక్కువ యూజ్ చేయడం వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి కాబట్టి ఈ విధమైన వాటితో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. కాబట్టి ఖచ్చితంగా మనకు తర్వాత మనకు పంట కాలంలో పంట ఎదుగుదల కానీ పంట దిగుబడి కానీ బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి మనకు పచ్చిరొట్ట ఎరువుల వల్ల ఉపయోగాలు. వీటిని కనుక మనము పది నుంచి పన్నెండు కిలోలు అంటే జనుము కానీ పిల్లి పెసర, పెసర మూడు తీసుకున్నా కానీ పన్నెండు కిలోలు అంటే చెరో నాలుగు నాలుగు కిలోలు తీసుకొని మీరు పొలం మొత్తం చల్లేసి ఒక సాలు గొర్రు కానీ గుంటకు కానీ తోలండి. తోలేస్తే ఆటోమేటిక్గా అవే తేమలనే అవి మలుస్తాయి. అంటే వర్షం పడిన తర్వాత చేయండి పని. ఆ తేమల చల్లడం వల్ల తర్వాత గొర్రె గుంటకు తోలడం వల్ల ఆటోమేటిక్గా పెరిగి అవి మనకు ముప్పై నుంచి నలభై రోజుల దశలో ముప్పై నుంచి నలభై రోజుల దశలో పూతకు వస్తాయి మనకు. ఆ పూత సమయంలో కనుక మనం వాటిని రోటవేటర్ అంటే భూమిలో కలియదుండడం వల్ల ఏమవుతుందంటే అవి ఆటోమేటిక్గా మనకు భూమిలో కలిసి భూమిలో సారవంతం అనేది పెంచడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి మనకు ముప్పై రోజుల నుంచి నలభై రోజుల దశలో పూత సమయంలో కనుక పచ్చిరొట్టె ఎరువులను ఒకసారి రోటవేటర్ వేసి ఆ తర్వాత ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కట్టలు దొరుకుతాయి మనకు, సల్ఫర్ కట్టలు అంటారు వీటిని. సల్ఫర్ కట్టలు ఎకరానికి ఒక మూడు నుంచి నాలుగు కట్టలు పలసంగా చల్లేయండి. అంటే పచ్చిరొట్ట ఎరువులను రోటవేటర్ ఒక సాలు వేసిన తర్వాత తర్వాత ఒక నాలుగు కట్టలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కట్టలు చల్లేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి రోటవేటర్ అయితే వేయించండి. ఈ విధంగా వేయించడం వల్ల ఏమవుతుందంటే సల్ఫర్ అనేది మనకు సల్ఫర్ కట్టలు చల్లడం వల్ల ఏమవుతుందంటే మనకు సల్ఫర్ అనేది బాగా ఈ భూమిలో ఆ పచ్చిరొట్ట ఎరువుల్ని కుల్లడానికి చాలా వరకు దోహదపడుతుంది అనమాట మనకు సల్ఫర్ అనేది. కాబట్టి సల్ఫర్ కట్టలను చల్లేసి మళ్ళీ ఇంకోసారి రోటోవేటర్ వేస్తే కనుక మంచిగా మనకు భూమిలో కలిసేవి భూమిని సారవంతం చేయడానికి చాలా వరకు దోహదపడతాయి. మంచి బ్యాక్టీరియా పెరగడానికి కూడా చాలా వరకు దోహదపడతాయి. ఈ పచ్చిరొట్ట ఎరువులు మనం రోటోవేటర్ వేసిన తర్వాత ఖచ్చితంగా మనకు పదిహేను రోజుల తర్వాత మాత్రమే మనం పంట అనేది వేయాలి. ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ విధమైన గ్యాప్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు కనుక మనం పచ్చిరొట్ట ఎరువులు చల్లుకుంటే కరెక్ట్గా మనకి ఒక నలభై రోజుల దశ అనుకున్నా కూడా జూలై ఇరవై లోపు మనం ఈ పచ్చిరొట్ట ఎరువులు అనేవి మనకు వచ్చేస్తాయి కాబట్టి మనం ఆగస్టులో ఎక్కువ శాతం నాట్లు వేస్తాం కాబట్టి అప్పటికి మనకు ఒక పదిహేను రోజుల గ్యాప్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఎరువులు అనేవి ఈ పచ్చిరొట్టె అనేది మనకు రోటోవేటర్ వేసిన తర్వాత బాగా భూమిలో మనకు ఒక పదిహేను రోజులు ఉంటే బాగా భూమిలో కలియడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. పదిహేను రోజుల గ్యాప్ అయితే ఉండాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరైతే దీన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మనము పచ్చిరొట్టె ఎరువులు రోటోవేటర్ వేసిన తర్వాత సల్ఫర్ కట్టలు జరిగిన తర్వాత పదిహేను రోజుల తర్వాత మనము సాలు తోలుకొని మనం నాటు మనం మిరప నాటు వేసుకుంటే కనుక మంచి దిగుబడి రావడానికి మొక్క ఎలాంటి ఒత్తిడికి లోనవునట్టుగా తెగుళ్ళు కూడా తట్టుకొని పోషక తత్వాలు కూడా మంచిగా తీసుకొని వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది మంచిగా దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవి మనకు తక్కువ ఖర్చులను దొరుకుతాయి. పచ్చిరొట్ట ఎరువులు కూడా ఏం పెద్ద ఖర్చు ఏం కాదు, కొంచెం మనం కష్టం ఉంటుంది అంతే, అంతకు మించి ఏమైతే ఉండదు కాబట్టి చాలా వరకు మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రధానంగా ఎరువు, మనకు పశువుల ఎరువు చల్లుకోవడం. అంటే ఇక్కడ మీకు రెండు అనుకూలమైతే రెండు చేయండి, లేదా పశువుల ఎరువు అయినా పచ్చిరొట్టెల ఎరువు అయినా రెండిట్లో ఏదో ఒకటి చేసుకున్నా కూడా చాలు. ఏదో ఒకటి చేసుకున్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి. రెండు చేయాలని చెప్పేసి మాత్రం అయితే ఏమీ లేదు, ఏదో ఒకటి చేసుకున్నా చాలు మీరు. కాబట్టి పచ్చిరొట్టె ఎరువులు పశువుల ఎరువు దొరకని వాళ్ళు పచ్చిరొట్టె ఎరువులు వేసుకోండి, లేదా పశువుల ఎరువు ఉంది అనుకున్న వాళ్ళు పచ్చిరొట్టె ఎరువులు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పశువుల ఎరువు ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా మీరు ఎకరానికి ఒక మూడు నుంచి నాలుగు ట్రక్కుల దాకా మన పశువుల ఎరువు అయితే తోలుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ పశువుల ఎరువు కూడా ఇప్పుడే తోలుకునే ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ భూమి మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి అంత హీట్ ఏం లేదు భూమిలో కాబట్టి ఈ ఎరువు కూడా ఇప్పుడు చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఒక నెల వరకు గ్యాప్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నెల నెలన్నర వరకు గ్యాప్ ఉంది కాబట్టి మనకు ఆల్మోస్ట్ ఆల్ ఈ ఎరువు అనేది భూమిలో బాగా కలవ కలిసిపోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. వీలైనంత త్వరగా ఈ జూన్ మాసంలో మీరు ఈ జూన్ ఆఖరి కల్లా ఈ పశువుల ఎరువు అనేది భూమిలో చల్లే ప్రయత్నం అయితే చేయండి. ఇది కూడా ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ పశువుల ఎరువు ఇలా చల్లి మనకు తర్వాత ఒక నెల రోజులు గ్యాప్ ఉండడం వల్ల ఏమవుతుందంటే పశువుల ఎరువు అనేది మనకు భూమిలో బాగా కలిసిపోయి దాంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా బాగా అభివృద్ధి చెందడానికి మన పంట నాటు వేసే సమయానికి మంచి అనుకూలంగా అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకొని ఈ విధంగా అయితే చేయండి. ఇప్పుడు వీలైనంత వరకు పశువుల ఎరువు తోలుకునే అవకాశం ఉంటే పశువుల ఎరువు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా పశువుల ఎరువు కూడా తోలుకొని భూమిలో చల్లేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇంకొక ప్రాసెస్ మనకు మెయిన్గా వచ్చేసి ఏంటంటే జీవ శిలీంధ్రాలని అభివృద్ధి చెందు చేయడము. ఇది వచ్చేసి ఏంటంటే ప్రధాన ప్రక్రియ అనమాట మనకి ఇది. అంటే సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడిని మనం తీసుకొని ఈ పశువుల ఎరువులో వృద్ధి చెందు వృద్ధి చేసుకొని చల్లుకోవడం అనేది కూడా చాలా ప్రధానమైనది అనమాట ఇది కూడా. కాబట్టి ఈ విధంగా కూడా చేసుకుంటే మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మనకు ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసిన వాళ్ళైనా సరే ఈ పద్ధతి అయితే కొంచెం చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి పశువుల ఎరువు చల్లిన వాళ్ళైనా సరే చల్లని వాళ్ళైనా సరే ఈ ప్రక్రియ అయితే ఖచ్చితంగా చేయండి అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే ప్రధానంగా మనము ఒక రెండు వందల కిలోల పశువుల ఎరువు తీసుకొని, మ్యాక్సిమం ఒక రెండు వందల కిలోల పశువుల ఎరువు తీసుకొని దాంట్లో ఒక రెండు బస్తాలు యాపపిండి కూడా కలుపుకోండి. యాపపిండి కూడా కలుపుకోవడం వల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయి. వేపపిండి వల్ల కూడా చాలా వరకు మనకు చాలా ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక రెండు బస్తాలు యాపపిండి, ఒక రెండు వందల కిలోల పశువుల ఎరువు ఒక నీడ ప్రదేశంలో, ఈ నీడ ప్రదేశంలో చేయండి. ఎప్పుడైనా సరే గా ఈ మనకు ఎండ తగలినటువంటి ప్రదేశంలో ఈ ప్రక్రియని మొత్తం చేయండి. మీరు ఒక రెండు వందల కిలోల పశువుల ఎరువు, తర్వాత ఒక రెండు బస్తాల యాపపిండి ఒక చెట్టు కింద వేసుకొని దీంట్లో ఏం చేస్తారంటే మీరు ఒక నాలుగు కిలోల మనకు ట్రైకోడర్మా విరిడి, ఒక రెండు నుంచి మూడు కిలోల సూడోమోనాసు, తర్వాత ఒక ఐదు కేజీల బెల్లం, ఈ మూడింటిని ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము కానీ ఒక డ్రమ్ము తీసుకోండి, పెద్ద డ్రమ్ము, ఒక నూట యాభై నుంచి రెండు వందల లీటర్ల డ్రమ్ము ఆ నీళ్లు వేసుకొని దాంట్లోన ఈ ట్రైకోడర్మా విరిడి, తర్వాత మనకు సూడోమోనాసు, ఒక ఐదు కేజీల బెల్లము, ఇవన్నీ కూడా డ్రమ్ము నీటిలో కలుపుకోండి. బాగా కలుపుకొని తర్వాత ఏం చేస్తారంటే ఆ మనము పశువుల ఎరువు ఆ వేపపిండి వేసిన దాంట్లోన పొరలు పొరలుగా, అంటే ఒక పొర మనము చిన్నగా ఒక పొర మనము ఈ ఎరువు వేసామంటే పైన ఈ సూడోమోనాసు, ఈ ట్రైకోడర్మా విరిడి, ఈ బెల్లం వేసిన నీటిని చిలకరించడం, చిలకరించిన తర్వాత మళ్ళీ ఒక పొర ఎరువు వేయడము, తర్వాత మళ్ళీ నీళ్ళని చిలకరించడం, ఈ విధంగా ఒక పొరలు పొరలు పొరలుగా చేసి మీరు దానిపైన ఏం చేస్తారంటే గోనె పట్టలు కప్పండి. గోనె పట్టలు కట్టి గోనె పట్టలను బాగా తడిపి గోనె పట్టలు కప్పండి. లేదు గోనె పట్టలు లేని వాళ్ళు ఈ వరి గడ్డి లాంటిది అలాంటిది ఏదైనా తడిపోయినా సరే బాగా దానిపైన చిలకరించి, అంటే తడి తొందరగా ఆరినట్టుగా ఉండేటట్టుగా గోనె పట్టలు అయితే కొంచెం బెటర్గా ఉంటాయి. గోనె పట్టలైనా నానిపి బాగా కప్పేయండి. ఇలా కప్పేసి ఈ ఈ ప్రక్రియని మొత్తము రెండు వారాల పాటు రెండు వారాల పాటు ఆ గోనె పట్టలు ఆరినట్టుగా నీళ్లు చిలకరించుకుంటూనే ఉండండి. చిలకరించుకుంటూ ఉంటే ఏమవుతుందంటే మనకు దాంట్లో బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి తెల్లని బూజు మాదిరిగా మనకు వస్తుంది అనమాట. అదేంటంటే మనకు జీవ శిలీంధ్రం అనమాట. బ్యాక్టీరియా దాంట్లో అభివృద్ధి చెందినట్టు మనకు లెక్క అనమాట. కాబట్టి ఆ విధంగా తెల్లగా బూజు ఫామ్ అవుతుంది ఒక రెండు వారాలకి. ఆ తర్వాత ఏం చేస్తారంటే దాన్ని మొత్తం మనం పొలం పొలంలో చల్లేయండి. పొలంలో చల్లేది కూడా మనము పొద్దున సమయం కానీ సాయంకాలం సమయం కానీ, అంటే చల్లని వాతావరణం ఉన్నప్పుడు మాత్రమే చల్లండి, ఎక్కువ టెంపరేచర్ ఉన్నప్పుడు మాత్రం చల్లొద్దు. ఈ విధంగా మనము ఆ చేసుకున్న ప్రక్రియ ఎరువుని మొత్తము భూమి మొత్తం పలసంగా చల్లేయండి. ఆ చల్లేసిన తర్వాత మీరు తర్వాత ఏం చేస్తారంటే వెంటనే ఒక నాలుగైదు రోజులకి మీరు ఈ పంట నాటుకోవడము ఆ విధంగా చేయండి. ఒక వారం గ్యాప్ ఉన్నా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఎన్ని ఎన్ని రోజులు గ్యాప్ ఉండాలని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. ఈ ప్రక్రియ చేయడానికి పంట నాటుకోవడానికి ఎన్ని రోజులు గ్యాప్ ఉండాలని చెప్పేసి కూడా అడుగుతూ ఉంటారు. దానివల్ల ఏం లేదు, పది రోజులు ఉండొచ్చు, వారం ఉండొచ్చు, నాలుగైదు రోజులు ఉన్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఆ విధంగా చల్లేసి మీరు గుంటకు తోలేసి సాళ్ళు తోలుకొని మనము మిరప పంట నాటుకోవడం అనేది తర్వాత ప్రక్రియ అనమాట. అది తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం అది దాని గురించి. ఈ విధంగా ఈ సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి అనేది కూడా ఖచ్చితంగా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మనకు విల్ట్ కానీ వైరస్ కానీ ఇలాంటి తెగులు రాకుండా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. వీటిలో జీవ శిలీంధ్రాలు కాబట్టి బాగా భూమిలో అభివృద్ధి చెంది మనకు మంచిగా మనకు మంచి తెగులు రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. చాలామంది రైతులు ఏమంటా ఉంటారంటే, అన్న ఈ జీవ ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ మీరు గత సంవత్సరం చెప్పారు, గత సంవత్సరం చెప్పడం వల్ల మేము చాలా వరకు ఇవన్నీ చేసాం, ప్రాసెస్ చేసినా కూడా విల్టులు వచ్చాయి, వైరస్లు వచ్చాయని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. ఏదో ఒక సంవత్సరం చేసినంత మాత్రాన మనకి ఏదో మ్యాజిక్ జరిపోవాలంటే జరిగిపోదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మనం భూమిని పాడు చేసుకుంటూ వచ్చాము, రసాయనిక ఎరువులు ఎక్కువ వాడి భూమిని చాలా వరకు నిస్సారవంతం చేసుకుంటూ వచ్చాం. కాబట్టి ఒక సంవత్సరం మనం ఏదో చేసినంత మాత్రం రావాలంటే రాదు. సంవత్సరం సంవత్సరం చేసుకుంటూ పోతే దాని యొక్క రిజల్ట్ ముందు ముందు మనం ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూడగలుగుతాం. ఎందుకంటే మనం తాతల కాలం నాటు వాళ్ళు ఎక్కువ శాతం మనకి ఎరువులేసి భూమిని ఎంత సారవంతంగా చేసి మనకి ఇచ్చారు. మన తర్వాత పంటలన్నీ ఎలా వచ్చేవి, మనకు ఐదారు సంవత్సరాల క్రితం చూసుకోండి పంటలు ఎంత మంచిగా వచ్చేవి. కాబట్టి ఆ విధంగా మనకు ముందు ముందు కూడా ప్రాసెస్ అనేది అంత మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అది ఖచ్చితంగా ఎవరు చేసినా చేయకపోయినా మీకు అనుకూలం ఉంటే కనుక ఖచ్చితంగా చేయండి. పక్కన వాళ్ళు చేయట్లేదు కదా మనం ఏం చేయాలని చెప్పేసి మాత్రం అనుకోకండి. మీకు అనుకూలం ఉంటే కొంచెం కష్టపడితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. దిగుబడి మనకు దిగుబడి అనేది బాగా వస్తుంది, పెట్టుబడి కూడా తగ్గడానికైతే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా అయితే పనులు అయితే ఖచ్చితంగా చేయండి. ఇది ప్రధానమైన విషయం. ఇంకొక విషయం ఏంటంటే ఏకదాటిగా ఎక్కువ శాతం మనకు పంటలు ఒకే మిరప పంటనే సాగు చేస్తూ ఉంటారు సంవత్సరం సంవత్సరం రైతులు. ఈ విధంగా సాగు చేయడం వల్ల మనకు తెగులు అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ పచ్చిరొట్ట ఎరువులను సాగు చేస్తే కనుక పంట మార్పిడి కూడా మీరు చేసిన వాళ్ళు అవుతారు, పంట మార్పిడి చేసిన వాళ్ళు అవుతారు, భూమిని కూడా సారవంతం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఏ సంవత్సరం సంవత్సరం మిరప పంటలు వేసే వాళ్ళు కూడా ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు పంట మార్పిడి అనేది జరుగుతుంది, భూమి అనేది కూడా సారవంతం అవుతుంది. కాబట్టి మనకు తెగుళ్ళు అలాంటివి కూడా తక్కువ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మిరప పంట వేసే వాళ్ళు ఖచ్చితంగా నేలని ఈ విధంగా సిద్ధం చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి కాబట్టి ఈ విధమైన పద్ధతులు అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే చేసుకుంటే మంచి దిగుబడులు అనేది మనం తక్కువ పెట్టుబడితోనే సాధించడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Thanks for watching. Thank you very much.